Hi guys, welcome to my channel R Man. This is RK. Mahasena Rajesh రాను రాను కూటమికి సమస్యగా మారుతున్నారు. తాజాగా ఆయన పవన్ కళ్యాణ్ విజయం రాష్ట్రానికి ప్రమాదకరమంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఓ చెత్త వీడియో రిలీజ్ చేశారు. అంతగా ఆయనకు ఎందుకు పవన్ పై కోపం వచ్చిందంటే, మోదీ సభలో మాట్లాడిన పవన్ స్పీచ్ రాజేష్కు నచ్చలేదంట. అందులో ఎన్డీఏ కూటమికి 400 సీట్లు వచ్చేందుకు తాను ప్రాణత్యాగమైనా చేస్తానని తనదైన శైలిలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అందుకే నచ్చలేదట రాజేష్ సరిపెల్లకు. ఆ మాటల్ని అడ్డం పెట్టుకుని పవన్ను ఓడిస్తానని, జనసేనకు ఓట్లేయమని, అవసరమైతే వైసీపీకి వేసుకుంటామంటున్నారు. అయితే పవన్ పై తన కోపం ఇది కాదని, తనను జనసేన పట్టించుకోకపోవడమని తన వీడియో ఆరంభంలో వ్యక్తం చేసిన అభిప్రాయాలతో తెలిసిపోయింది. తనను తాను జన సైనికుడా ప్రకటించుకున్నా పట్టించుకోలేదన్నారు. తాను కూటమి తరపున సభలు పెడుతున్నా, ప్రచారం చేస్తున్నా పట్టించుకోవడం లేదంటున్నారు. జనసేన వైపు నుంచి తనను గుర్తించడం లేదన్న కారణంతో మహాసేన రాజేష్ కోపంతో ఈ వీడియో చేస్తున్నట్లు కనిపిస్తోంది. రాజకీయాల్లో ఎలా ఉండకూడదో అలానే ఉంటూ దళిత వాయిస్గా మంచి పేరు తెచ్చుకుంటారని అందరూ అనుకున్న మహాసేన రాజేష్ పదే పదే యూటర్న్లతో అందరూ తేలికగా తీసుకునే నేతగా మారిపోతున్నారు. పి గన్నవరం టికెట్ టీడీపీ ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోకపోవడంలో ఆయన విఫలమయ్యారు. తర్వాత చంద్రబాబు ప్రత్యేకమైన గుర్తింపు ఇస్తామని హామీ ఇచ్చినా తర్వాత మహాసేన తరపున అభ్యర్థులు నిలబెడతామన్నారు. మళ్లీ కూటమికి మద్దతు పలికారు. కూటమి తరపున ప్రచారానికి షెడ్యూల్ వస్తే ఓకే చేశారు. మళ్లీ ఇప్పుడు పవన్ను ఓడిస్తామని వీడియోలు చేశారు. గతంలో మహాసేన రాజేష్ చేసే వీడియోలకు పాజిటివ్ కామెంట్స్ వచ్చేవి. కానీ లాజిక్ లేకుండా మనసులో ఇంకేదో పెట్టుకుని పవన్ను విమర్శించడం ప్రారంభించిన వీడియోకు మాత్రం ఒక్కటంటే ఒక్క పాజిటివ్ కామెంట్ రాలేదు. ఆయన వైసీపీ ఇన్ఫ్లుయెన్స్ గురయ్యాడని ఎక్కువ మంది భావిస్తున్నారు. తన ఎస్సీ వర్గాన్ని అడ్డు పెట్టుకుని కులమత రాజకీయాలు చేస్తూ ప్రతిసారి యూటర్న్ చేస్తున్న ఈ పనికి మాలిన రాజేష్ కి తగిన గుణపాఠం అతని వర్గం వారే చెప్పాలని కోరుకుంటున్నారు జనాలు. జై హింద్.